జరుపుతున్నాం. ఈరోజు రెండు వేల మంది ఉపాధ్యాయుల నోట్లో మట్టి కొట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఈ శాఖకు మంత్రి ఎవరో కాదు, సాక్షాత్తు ముఖ్యమంత్రే ఈ శాఖకు మంత్రి. ఈ అనాలోచిత చర్య వల్ల, ఈ కుట్రపూరితమైన చర్య వల్ల రెండు లక్షల మంది ఎస్సీ విద్యార్థుల జీవితాలు రోడ్డున పడతాయి, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడతాయి. ఆనాడు కేసీఆర్ గారు ఎంతో దార్శనికతతోని, ఇంకా ఎన్నాళ్ళీ అంటరానితనం, ఎన్నాళ్ళీ అణచివేత, ఎన్నాళ్ళీ వెనుకబాటుతనం, ఎన్ని రోజులని వీళ్ళు రోడ్ల మీద మరి ఈ విధంగా ఉద్యోగాలు లేక కాళ్ళకు మరి బలపం కట్టుకొని బారిపోయేదాకా, మరి చెప్పులు అరిగిపోయేదాకా ఏ విధంగా తిరుగుతూ ఉండాలి, ఎందుకు ఈ వివక్ష అని చెప్పి ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదవ జయంతి నాడు ఆనాడు తెలంగాణలో గురుకులాలను పెద్ద ఎత్తున కూడా పెంచి, మరి ముఖ్యంగా డిగ్రీ కళాశాలలు పెట్టి పన్నెండవ తరగతి అయిపోయిన వెంటనే అమ్మాయిల పన్నెండవ తరగతి అయిపోయిన వెంటనే అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అవుతున్నాయి, ఆ పెళ్ళిళ్ళు ఆపాలి, వాళ్ళకు కూడా మనందరి బిడ్డల్లాగానే మనందరి బిడ్డల్లాగానే మనందరి చెల్లెళ్ళ లాగానే వాళ్ళకు కూడా కలలు కనే అవకాశం ఉండాలి, కలలు నిజం చేసుకునే అవకాశం మనం ఇవ్వాలని చెప్పి ఆనాడు గురుకుల పాఠశాలను మూడు వందల నుంచి ఏడు వెయ్యి దాకా చేసుకొస్తే ఈరోజు మొత్తం కూడా కుప్పగొల్చిండు. ఈరోజు ఈ రెండు వేల మందిని తీసేయడం వల్ల జరిగింది ఏదో ఇప్పుడు నష్టం జరిగింది అని నేను చెప్తా. మొత్తం కూడా ముప్పై ఎనిమిది ప్రతిభా పాఠశాలలు, వీటి కోసం స్పెషలైజ్డ్ ఎంట్రన్స్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎంట్రన్స్ పెట్టి అత్యంత ప్రతిభ ఉన్న ఎస్సీ విద్యార్థులను, బీసీ ఎస్టీ విద్యార్థులను వీళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసుకొని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో పెట్టి వీళ్లకు మైక్రో షెడ్యూల్స్ తయారు చేసి వాళ్ళందరికీ చదువు చెప్పిస్తే అందులో నుంచి వేల మంది డాక్టర్లు, ఇంజనీర్లు అయినరు. కానీ ఇలా వాళ్ళు డాక్టర్లు, ఇంజనీర్లు కాదు కదా, ఈరోజు ప్రభుత్వం చేసిన చర్య వల్ల వాళ్ళ పశువుల కాపర్లు అయ్యే పరిస్థితి ఉన్నది. ఇది వాస్తవం. ముప్పై ఎనిమిది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లు ఒక్కసారికి క్లోజ్ అయిపోతాయి, వాళ్ళందరూ కూడా ఇలా రోడ్ల మీదకి వచ్చిండ్రు. గౌలిదొడ్డి సోషల్ వెల్ఫేర్ స్కూల్ ఒకప్పుడు బందెల దొడ్డిలాగా ఉండేది. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత గౌలిదొడ్డిని అంతర్జాతీయ ప్రమాణాలున్న పాఠశాలగా తయారు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా దాని మీద ఇన్వెస్ట్ చేసి ఎయిర్ కండిషన్డ్ క్లాస్ రూములు పెట్టి బయట ఓపెన్ మార్కెట్లో అత్యంత అద్భుతంగా పాఠ్యాంశాలను బోధించే, మరి ఈ పోటీ పరీక్షలకు విద్యార్థులను ప్రిపేర్ చేసే గొప్ప గొప్ప లెక్చరర్లను వాళ్ళని కాళ్ళ బడి తీసుకొచ్చి మీరు ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళు రామన్న కూడా వాళ్ళని తీసుకొచ్చి ప్రభుత్వ పాఠశాలలు దీంట్లో చే చెప్పండి అని చెప్పి చెప్పి ఆపరేషన్ బ్లూ క్రిస్టల్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ను రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేస్తే వెయ్యి మంది డాక్టర్లు అయినారు గౌలిదొడ్డి నుంచి. ఇలా గౌలిదొడ్డి అనేది మూతపడే ప్రమాదం ఉంది. మీరు నమ్ముతారో నమ్మరో, గౌలిదొడ్డిలోనే ఉపాధ్యాయులు సమ్మె చేసే పరిస్థితికి వచ్చింది. మరి రేవంత్ రెడ్డి ప్రమేయం లేకుండా జరుగుతుందా ఇది? అదేవిధంగా ఇరవై నాలుగు క్రీడా పాఠశాలలు పెట్టడం జరిగింది.
Handball, boxing, chess, judo, athletics, cricket, మహిళా క్రికెట్, పురుషుల క్రికెట్, ఇట్లా ఇరవై నాలుగు క్రీడా అకాడమీలు పేద పిల్లల కోసం, ఎస్సీ పిల్లల కోసం పెడితే ఆ క్రీడా అకాడమీల నుంచి ఈరోజు ఉదయం నుంచి అవి బంద్ అయిపోయినాయి. ఆ పిల్లలు ఏడుస్తున్నారు. ఆ హ్యాండ్బాల్ క్రీడల్లో నుండే వచ్చిన ఒక బిడ్డ, ఈయన పేరు ఏ తిరుపతి అండి. ఆ బిడ్డ రే ఈరోజు జోర్డాన్లో ఉన్నాడు ఆయన. ఈ జోర్డాన్ పోవడం కోసం ఈయన ఏషియన్ హ్యాండ్బాల్ జూనియర్ ఛాంపియన్షిప్కు సెలెక్ట్ అయ్యింది ఈ పిల్లగాడు. ఆ కోచ్లందరూ వచ్చేసి అధికారులను మాకు రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఇస్తే పోగలుగుతాము అని చెప్పి జోర్డాన్కు పోగలుగుతామని ప్రభుత్వాన్ని అడిగితే ఒక్క పైసా కూడా వాళ్ళు ఇవ్వలేదండి. ఈరోజు గురుకులాల బడ్జెట్ వెయ్యి కోట్లు, ఎస్సీ గురుకులం బడ్జెట్ వెయ్యి కోట్లు. వెయ్యి కోట్ల నుండి రెండు లక్షల రూపాయలు కూడా ఇవ్వలేరా రేవంత్ రెడ్డి గారు? మీరు మీరు ఆ శాఖ మంత్రి కదా. రెండు లక్షల రూపాయలు. ఇది చూసిన వెంటనే మా నాయకులు కేటీఆర్ గారు వెంటనే ఈ పిల్లవాడికి కావాల్సిన ఖర్చంతా కూడా నేను ఇస్తానని ట్వీట్ చేశారు. కేటీఆర్ గారికి ఉన్న దార్శనికతలో కానీ దాతృత్వంలో కానీ ఒక్క శాతం ఉన్న మీకుందా రేవంత్ రెడ్డి గారు? రెండు లక్షల ఇరవై రూపాయలు కూడా మీరు రెండు లక్షల ఇరవై వేల రూపాయలు కూడా ఇవ్వలేకరా ఇవ్వలేరా ఈ పేద పిల్లలకు? మరి ఎవరి కోసం పెట్టుకున్నారు బడ్జెట్? ఎక్కడ పోయిండు మీ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు? రెండు లక్షల కోట్ల బడ్జెట్ అని చెప్పి అసెంబ్లీలో మరి ప్రవేశపెట్టింది కదా, దాంట్లో రెండు లక్షల రూపాయలు ఈ పేద పిల్లవాడి కోసం ఇవ్వలేరా? కేసీఆర్ గారు ముప్పై ఎనిమిది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లు పెడితే, ఆ ఫోటోలు ఇవ్వండి కొంచెం. ముప్పై ఎనిమిది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పెడితే ఈ అమ్మాయి పేరు గంపల ప్రవల్లిక. ఈ అమ్మాయి ఆటో డ్రైవర్ కూతురు. ఈ అమ్మాయి అమెరికాకు పోయింది, ఒక ఆటో డ్రైవర్ కూతురు. ఇలాంటి అమ్మాయిలు అబ్బాయిలు వందల మంది అమెరికాకు లేకపోతే ఇతర దేశాలకు పోయి చదువుకున్నారు. అదేవిధంగా కేటీఆర్ గారు, ఈ అమ్మాయి పేరు సోనియా, తల్లిదండ్రులు ఎవరు లేరు. ఈ అమ్మాయి అమెరికాలో వాషింగ్టన్ డీసీలో చదువుకున్నది వన్ వన్ ఇయర్. అదేవిధంగా ఆనాడు పేద పిల్లలంటే ఓన్లీ రోడ్ల మీద చెప్పులు లేకుండా నడవం కాదు, గుర్రపు స్వారీ కూడా చేయాలి. ఉత్తర భారతదేశంలో దళితులు గుర్రాలెక్కితే వాళ్ళందరి మీద రాళ్ళెక్కు రాళ్లతో కొడుతున్నారు అగ్రవర్ణాలని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు వీళ్ళకు గుర్రపు స్వారీ కూడా నేర్పించండి అని చెప్పేసి చెప్తే గుర్రపు స్వారీ ఆనాడు పేద పిల్లలకు నేర్పించినాం. ఈ పిల్లవాడు వంశీ పెద్దపల్లి నుండి పెద్దపల్లి నుండి ఈరోజు ఇండియన్ మ్యారిటైమ్ యూనివర్సిటీలో చదువుకొని మర్చెంట్ నావీలో పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రంలో పెద్ద పెద్ద పడవల్లో క్యాడెట్గా పనిచేస్తూ ఉన్నాడు. ఇలాంటి బిడ్డలను మూడు వందల నుంచి నాలుగు వందల మందిని ఆనాడు కేసీఆర్ గారు ఒక్కొక్కరి మీద నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేసి పంపించిండ్రు. ఇవన్నీ ప్రోగ్రాంలు ఇలా బంద్ అయినాయి. ఈ అమ్మాయి పేరు దర్శనాల సుష్మా, అనాథ. ఈరోజు అమెరికాలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తుంది. ఈమె మరి స్కై డైవర్ కూడా. ఇలాంటి బిడ్డలను వందల మందిని తయారు చేశారు.
గౌలిదొడ్డి గురుకుల పాఠశాల నుండి అత్యంత పేదరికంలో ఉన్న బిడ్డల నుంచి వెయ్యి మంది డాక్టర్లను తయారు చేసిండ్రు ఇదే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో. వీళ్ళందరూ కూడా గాంధీ మెడికల్ కాలేజ్ చదువుతున్న పిల్లలు, అదేవిధంగా ఇండియన్ మ్యారిటైమ్ యూనివర్సిటీలో చదువుతున్న పిల్లలు వీళ్ళందరూ కూడా, ఇక వీళ్ళందరూ ఏమో డాక్టర్లు. అదేవిధంగా రాణి అనే అమ్మాయి పన్నెండవ తరగతిలోనే పెళ్ళిళ్ళు చేస్తామంటే ఆనాడు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు దార్శనికతతో ముప్పై డిగ్రీ కళాశాలలు పెడితే ఈ అమ్మాయి అక్కడ చదువుకొని ట్విట్టర్, ఎయిర్బిఎన్బి లాంటి గొప్ప గొప్ప కంపెనీల్లో ముప్పై ఐదు లక్షల సంవత్సరం ప్యాకేజీలో ఉద్యోగం సంపాదించుకున్నది మిత్రులారా. ఈరోజు నేను ఎందుకు చెప్పాలని, కేసీఆర్ గారు మలావత్ పూర్ణ అనే అమ్మాయి, ఆనంద్ కుమార్ అనే అబ్బాయి, వీళ్ళిద్దరు కూడా ఎవరెస్ట్ ఎక్కి ప్రపంచ రికార్డు ఇప్పటికి కూడా చెక్కు చెదరని ప్రపంచ రికార్డు సృష్టిస్తే ఒక్క రోజులోనే ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షలు ఇచ్చి ఐదు వందల గజాల భూమి వాళ్ళకు ఇచ్చి, ఐదు ఎకరాల భూమి, మూడు వందల గజాల భూమి ఇచ్చిన గొప్ప దార్శనికుడు కేసీఆర్ గారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రూపాయలు కూడా ఇస్తలేడు. ఒక్కసారి తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ఇవాళ వీళ్ళు చేయబట్టి మరి తెలంగాణలో ఈ రెండు వేల మంది పోయినందువల్ల క్రీడా పాఠశాలలు మొత్తం కూడా క్లోజ్ అయ్యే ప్రమాదం ఉన్నది. పిల్లలు ఏడుస్తున్నారు స్కూళ్ళల్లో ఈరోజు. అదేవిధంగా తెలంగాణకు తలమానికమైన దేశంలోనే ఎక్కడ లేని విధంగా సంక్షేమ సైనిక పాఠశాల బాల్క సుమన్ గారు ఎక్కడైతే చదువుకున్నారో ఆ గురుకుల సైనిక పాఠశాలలో ఇవాళ ఆర్మీ ఆఫీసర్లు వెళ్ళిపోయినారు అక్కడి నుంచి, రుక్మాపూర్ చొప్పదండి మండలంలో. అదేవిధంగా బీబీ నగర్లో దేశంలో మొట్టమొదటిసారిగా సంక్షేమ మహిళా సైనిక కళాశాల పెడితే అందులో నుంచి కూడా మిలిటరీ వాళ్ళందరినీ వెళ్ళిపోమన్నారు, ఎందుకంటే మీకు గవర్నమెంట్ ఆర్డర్ లేదని. అసలు గవర్నమెంట్ ఆర్డర్ లేని సొసైటీ ఎట్లా వచ్చింది? సొసైటీ వచ్చిన తర్వాత అందులో మినిస్టర్లు, చైర్మన్లు ఎట్లయితారు? చైర్మన్ అయినప్పుడు చైర్మన్లు ఇచ్చిన చైర్మన్, బోర్డు, ప్రిన్సిపల్ సెక్రటరీ వీళ్ళందరూ తీసుకున్న నిర్ణయాల ప్రకారమే ఈ స్కూళ్ళన్నీ మొదలైనాయి. ఇంకొక గో ఘోరమైన విషయం ఏంటంటే ఈ రెండు వేల మంది తీసేయడం వల్ల మ్యూజిక్ కళాశాల పోయింది. ఎప్పుడు కూడా ఈ సినిమా రంగంలో, సంగీత రంగంలో కేవలం ఒకటి రెండు సామాజిక వర్గాలే ఉంటున్నాయి. ఈ పేద సామాజిక వర్గాలు, మరి ముఖ్యంగా ఎస్సీ వర్గాలకు, ఎస్టీ వర్గాలకు, బీసీ వర్గాలకు చెందిన విద్యార్థులు ఉండడం లేదు. వాళ్ళందరికీ చిన్నగున్నప్పటి నుంచే సంగీతము, నాట్యము, సినిమా రంగము ఇవన్నీ నేర్పియాలని చెప్పేసి ఎంతో శ్రద్ధగా కేసీఆర్ గారు మ్యూజిక్ కళాశాల పెడితే, సంగీత కళాశాల పెడితే ఈరోజు ఈ రెండు వేల మంది తీసేస్తే అది కూడా బంద్ అయిపోయింది. ఎక్కడ పోవాలి ఆ పిల్లలందరూ? రాష్ట్రం అంతా తిరిగి అత్యంత అద్భుతమైన ప్రతిభ ఉన్న విద్యార్థులను సెలెక్ట్ చేసి ఆ కళాశాలలో పెడితే ఇప్పుడు టీచర్లను తీసేసిండ్రు. అక్కడ నుంచి మ్యూజిక్ టీచర్ని తీసేసిండ్రు, డాన్సింగ్ టీచర్లను తీసేసిండ్రు, వీళ్ళందరినీ తీసేసిండ్రు. ఎక్కడ పోవాలి ఈ పిల్లలందరూ కూడా? వొకేషనల్ కాలేజెస్ గవర్నమెంట్లో board of intermediate education G O ప్రకారం వచ్చిన ముప్పై ఏడు వొకేషనల్ కళాశాలల్లో ఉండే సిబ్బందిని నిన్న రాత్రి నుంచి స్కూళ్ళకు రావద్దన్నారు. అక్కడ చదువుకున్న వేల మంది విద్యార్థులు వాళ్ళ భవిష్యత్ ఏంది అంటే, మా పిల్లలు గార్మెంట్ ఇంజ గార్మెంట్ ఎక్స్పర్ట్స్ కాకూడదా? కమర్షియల్ గార్మెంట్స్ ఎక్స్పర్ట్స్ కాకూడదా?
లేకపోతే వాళ్ళు టైలరింగ్ ఎక్స్పర్ట్స్ కావద్దా? వాళ్ళు ఇన్సూరెన్స్ ఎక్స్పర్ట్స్ కావద్దా? వాళ్ళు హోటల్ మేనేజ్మెంట్లో డిగ్రీలు సంపాదించుకోవద్దా? అందరూ కూడా ఎంపీసీ బైపీసీలే చేయాలన్నా మిగతా వాళ్ళకి చేయకూడదా? వాళ్ళు చార్టెడ్ అకౌంటెంట్లు కాకూడదా? వాళ్ళు లాయర్లు కాకూడదా? వాళ్ళు ఇంజనీర్లు కాకూడదా? వాళ్ళు సినిమా యాక్టర్లు కాకూడదా? లేకపోతే వాళ్ళు మ్యూజిక్ టీచర్లు కాకూడదా? క్రాఫ్ట్ టీచర్లు కాకూడదా? అంటే అంతా మీ ఇష్టమేనా? ఈరోజు మొత్తం కూడా సోషల్ వెల్ఫేర్ అన్ గురుకుల పాఠశాలలు మొత్తం కూడా కుప్పగూలిపోయిన ఈ రెండు వేల మందిని తీసేయడం వల్ల. ఈ రెండు వేల మంది ఎవరో కాదు, తెలంగాణలో హాస్టళ్లలో గురుకుల పాఠశాలలో చదువుకున్న బిడ్డలే వాళ్ళు ఎంఏలు చేసిండ్రు, బిఎడ్లు చేసిండ్రు, ఎంఏడ్లు చేసి ఎక్కడ జాబ్ మార్కెట్లో జాబులు లేనందుకు ఇక్కడ వాళ్ళు వచ్చి జాయిన్ అయినారు. పది సంవత్సరాల పాటు పనిచేసిండ్రు. వాళ్ళ కుటుంబాలన్నీ వాళ్ళ రోడ్ల మీద పడవా? ఎప్పుడైనా ఆలోచించినావా ముఖ్యమంత్రి నువ్వు? మీ పిల్లలకి ఇట్లయితే ఊకుంటావా? మీ బంధువులకి ఇట్లయితే ఊకుంటావా? ఈరోజు మరి తెలంగాణలో ఉండే వీళ్ళందరూ కూడా అసిస్టెంట్ కేర్ టేకర్ వ్యవస్థ. ఈరోజు డైనింగ్ హాల్స్, కిచెన్లలో విషాహారం తిని పిల్లలందరూ కూడా హాస్పిటల్ పాలవుతున్నారని చెప్పేసి కేసీఆర్ గారు ఆనాడు అసిస్టెంట్ కేర్ టేకర్ అనే పోస్టు సృష్టించి ఆ క్యాటరింగ్ అసిస్టెంట్ పోస్టుల స్థానంలో అసిస్టెంట్ కేర్ టేకర్లందరినీ పెట్టి ఆ స్కూళ్ళల్లో చదువుకున్న విద్యార్థులనే అక్కడ పెట్టి, మీరైతేనే అర్థం చేసుకుంటారు ఈ వ్యవస్థనని చెప్పి అక్కడ పెట్టి వాళ్ళందరినీ దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాల పాటు వాళ్ళందరినీ కూడా మరి అసిస్టెంట్ కేర్ టేకర్లుగా నియమిస్తే నిన్న రాత్రి వాళ్ళని కూడా ఉద్యోగంలోకి వెళ్ళి తీసేసిండ్రు. మరి పిల్లలు విషాహారం తింటే వాళ్ళ పరిస్థితి ఏంది? తల్లిదండ్రులు మరి పిల్లలకు భద్రత సరిగా లేదని చెప్పి మూడు షిఫ్టుల్లో వాచ్మెన్లను పెడితే ఆ వాచ్మెన్లను కూడా తీసేసిండ్రు. కరెంటు పోతుంది అప్పుడప్పుడు అని చెప్పేసి జనరేటర్లు మెయింటైన్ చేయడం కోసం, కరెంటు కనెక్షన్లు జాగ్రత్తగా చూడడం కోసం ఎలక్ట్రీషియన్లు పెడితే వాళ్ళని కూడా తీసేసిండ్రు. అంటే ఎందుకు మీకు ఎస్సీలు అంటే ఇంత కోపం? ఎందుకు మీకు ఎస్సీలు ఈ పేద వర్గాలకు చెందిన విద్యార్థులు అంటే ఎందుకంత వివక్ష? రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పాలి, ఒక్క ఇంత ఎందుకు ఇంత కక్ష మీకు? అంటే వీళ్ళందరూ ఎప్పుడు పశువుల కాపర్లుగానే ఉండాలి, గొర్రెల కాపర్లుగానే ఉండాలి, బర్రెలు కాస్తూనే ఉండాలి అనే ఉద్దేశం మీకు? లేకపోతే బోళ్ళు తోముకుంటూనే ఉండాలనే అమ్మాయిలు అయితే ఏంది అసలు మీ ఉద్దేశం ఏంది? ఎందుకు మీరు అధికారులకు ఆదేశాలు ఇస్తలేరు? ఏం జరుగుతుందో మీరు చూస్తున్నారా? అసలు మీకు అర్థమవుతున్నదా? మళ్ళీ మీరే అంటున్నారు గురుకుల పాఠశాల వల్ల సంబంధాలు దెబ్బతింటున్నాయి, అవి దెబ్బతింటున్నాయి, ఇవి దెబ్బతింటున్నాయి. మళ్ళీ ఇంటర్నేషనల్ స్కూల్ అని మీరు ఒక దగ్గర పెట్టుకున్నారు, మళ్ళీ భట్టి విక్రమార్క పెట్టుకున్నాడు. ముందు ఉన్న స్కూళ్ళను బాగు చేయండి, ముందు ఉన్న గురుకుల పాఠశాలకు పక్కా భవనాలు ఇవ్వండి. ఖైదీలకు ఎనభై మూడు రూపాయలు ఇస్తే గురుకుల విద్యార్థులకు రోజుకు ముప్పై ఆరు రూపాయలు ఇస్తున్నారు. ముందు వాటిని పెంచండి. ఈ విద్యార్థులకు ఈ పార్ట్ టైం టీచర్లందరినీ అర్జెంటుగా తీసుకోండి. వీళ్ళ జీవితాల వీళ్ళ బతుకుల్లో మన్ను పోయకండి. రెండు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు, వాళ్ళందరూ ఏం కావాలి ఇప్పుడు? వాళ్ళ గురించి ఆలోచించినా మీరు ఎప్పుడన్నా?
ఈరోజు అందుకొరకే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్న మన గౌరవ కేసీఆర్ గారు మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు మరి మన శంషాబాద్లో, తర్వాత మేము దేవరకొండలో కూడా ప్రతి చోట కూడా గురుకుల పాఠశాల విజిట్ చేస్తున్నాం. పూర్తిగా పూర్తిగా మరి నాశనమైనాయి ఈ గురుకుల పాఠశాలలు. అందుకొరకే తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ గురుకుల పాఠశాలను కాపాడుకోవడం కోసం అన్ని కుల సంఘాలు, అన్ని విద్యార్థి సంఘాలు, అన్ని ఏవైతే ప్రగతిశీల సంఘాలు ఉన్నాయో వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ రేవంత్ రెడ్డి కుట్రల నుంచి ఈ గురుకుల పాఠశాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకప్పుడు కేసీఆర్ గారి పాలనలో ఏ విధంగా అయితే స్వర్ణయుగాన్ని చూసి ప్రపంచంలోనే అత్యంత గొప్ప స్థాయికి ఈ గురుకులాలు పోయినాయో ఆ గురుకులాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రెండు వేల కుటుంబాలు, ఈ రెండు వేల ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అర్జెంటుగా మళ్ళీ డ్యూటీ లోపలికి తీసుకొని విద్యార్థులకు న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ కుటుంబాలకు కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నది. రేపు జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం. ఈరోజు రెండు వేల మందిని తీసేసి రోడ్ల మీద పడేసి వాళ్ళ మీద ఘోరంగా అన్యాయం చేసిండ్రు. ఇది ఉపాధ్యాయ సంఘాలు కూడా దీన్ని అందరినీ కూడా దీన్ని ఈ కుట్రను గుర్తించాలని కూడా మరి నేను డిమాండ్ చేస్తూ ఇప్పుడు మరి మిత్రుడు సుమన్ బాల బాలరాజు గారు, గువ్వాల బాలరాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. పెద్దలు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్‌కుమార్ గారు చెప్పినట్టుగా ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఆధ్వర్యంలో రాష్ట్రం అన్ని విధాలుగా ఎట్లా నాశనం అవుతుందో చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ విషయాలన్నింటినీ కూడా ప్రశ్నించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం చేస్తూ ఉంటే దాడులకు పురిగొల్పుతూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. ముఖ్యంగా అది సందర్భం ఏదైనా సరే, సంబరాల సందర్భమైనా సరే, లేదు విపత్తు సందర్భమైనా సరే, ఏ సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రశ్నించడానికి లేదంటే ప్రజల మధ్యలో ఉండి సంబరాలు జరుపుకోవడానికి పూనుకుంటే దాడులకు పురిగొల్పుతా ఉన్నారే తప్ప ఈ వస్తున్న విమర్శలపైన దృష్టి కేంద్రీకరించి దాన్ని పరిష్కరించాలనే సోయి లేకపోవడం అనేది శోచనీయం, బాధాకరం. ఈ సందర్భంగా నిన్నటికి నిన్న గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారిపైన దాడి, బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన దాడులు, హెచ్చరికలు, అంతెందుకు నా నియోజకవర్గంలో కూడా నిన్న మార్లపాడు తండా అని ఈ వరదలలో ముంపుకు గురైంది. నా చెంచు సోదరులు కూడా వరదలలో ఇరుక్కుపోయి ఉన్నారు. కానీ నేను అక్కడికి వస్తున్నాననే సమాచారం తెలిసిన కాంగ్రెస్ పార్టీ గువ్వల బాలరాజు ఇక్కడ వస్తే మళ్ళీ కేసీఆర్ గారి పేరుతో ఇక్కడ ప్రజలకు జరిగిన న్యాయం, ఆ రోజు నక్కలగండి నిర్మాణానికి భూములు కోల్పోయినటువంటి ప్రజలకు నష్టపరిహారాన్ని చెల్లించేటువంటి విషయంలో అద్భుతమైనటువంటి పాత్ర నేను పోషించాను కాబట్టి అక్కడికి నేను వెళ్ళినట్టయితే ఎమ్మెల్యే దగ్గరికో లేదంటే ప్రభుత్వ యంత్రాంగం దగ్గరకో రైతులు ప్రజలు వెళ్ళే ఆస్కారం ఉండదు. వస్తే మాత్రం దాడి చేయాలని నిన్న వాళ్ళు నా పైన కుట్ర చేసినటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని భయపడి కాదు, కానీ ప్రజలు కూడా ఆలోచించాలి. అలవిగాని హామీలు ఇచ్చినటువంటి ఈ దరిద్రపు ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినందుకు ఈరోజు ప్రజలు ఏ రకంగా తల్లడిల్లుతా ఉన్నారో అర్థం చేసుకోవాలి. నిజంగా మేము కూడా నిస్సహాయ స్థితిలో ఉన్నాం. ఒకవేళ వస్తేనేమో వచ్చి వీళ్ళే ఇక్కడ ప్రజల్లో గందరగోళాన్ని సృష్టించిండ్రని విమర్శ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. నిర్మాణం నక్కలగండి నిర్మాణం ఎవరు చేసిండ్రో మనకందరికి కూడా తెలుసు. ప్రభుత్వం ఆలోచన ఏంది, ఆలస్యానికి కారకులు ఎవరో కూడా ప్రజలకు తెలుసు. అక్కడ భూములు కోల్పోయినటువంటి రైతాంగానికి నల్లగొండ జిల్లాలో ఒక రకమైనటువంటి నష్టపరిహారం గతంలో కాంగ్రెస్ హయాంలో ఇస్తే, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అచ్చంపేట నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతోన నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత అద్భుతంగా పోరంబోగు భూములైనా సరే, అసైన్డ్ భూములైనా సరే ప్రజలు, దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, పేదలు ఉన్నటువంటి వాళ్ళు, దీర్ఘకాలికంగా వ్యవసాయంలో ఉన్నటువంటి వాళ్లకు నష్టపరిహారాన్ని ఇప్పించినాం. కాబట్టి అక్కడికి వెళ్తే ప్రభుత్వం గత ప్రభుత్వం పైన ప్రశంసల వర్షం కురిపిస్తారు. దాన్ని చూసి జీర్ణించుకోలేం కాబట్టి దాడులే ఏకైక మార్గంగా ఎంచుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దాడులకు పురిగొల్పుతా ఉంది. కాబట్టి మేము నిజంగా బాధలో ఉన్నాం, ఇబ్బందుల్లో ఉన్నాం. ఒకవేళ పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప అని నినాదాన్ని నమ్మి తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ఆంధ్ర నాయకత్వం పైన, ఆంధ్ర పెట్టుబడి పెట్టుబడిదారుల పైన ఉద్యమం చేసి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కానీ దుర్మార్గమైన పరిస్థితి, ఇక్కడి నాయకులే ఇక్కడనే పుట్టినాం, ఇక్కడనే చేస్తామంటున్నటువంటి వాళ్ళు ఈ రోజు వరకు తెలంగాణలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలపైన ప్రశ్నిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని మాత్రం లక్ష్యంగా చేసుకొని మేము జైళ్ళకు పంపిస్తాం, లేదంటే చట్టబద్ధంగా బెయిల్స్ వస్తే కోర్టులను కూడా లెక్క చేయకుండా విమర్శలు చేస్తాం, మాటలు మాట్లాడతాం. కోర్టులనే మాట్లాడినాము అని అంటే మీరెంత తస్మత్ జాగ్రత్త అని హెచ్చరిక చేసినట్టుగా మమ్మల్ని గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ సమయం వచ్చింది, ఇప్పటికే ప్రజల లోపల రివర్షన్ మొదలైంది. ఎక్కడికక్కడ ప్రజలు జరుగుతున్నటువంటి దుర్మార్గం, మా రైతు బంధు బాగుండే, మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారే బాగుండే, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మా పరిస్థితి దారుణంగా తయారైంది అని ప్రజలే నాయకత్వం వహించండి, మేము మేము వెంబడి ఉంటాం, ఉద్యమాలను ఉధృతం చేయండి అని చెప్పే పరిస్థితికి ఈరోజు వాతావరణం ఏర్పడిందంటే తొమ్మిది నెలల కాలంలో డైవర్షన్ పాలిటిక్స్ ఏ రకంగా నడుస్తూ ఉన్నాయి మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం.
సాధ్యం కాని హామీలు ఇచ్చి హైడ్రా పేరిట ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా దాడులతోన గత ప్రభుత్వం పైన కావాలని దుర్మార్గంగా ప్రజలతో వ్యతిరేకంగా మాట్లాడించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి ఎక్కడికి వస్తే అక్కడికి అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మంత్రుల పైన వాళ్ళ అసమర్థత పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. చదువుకున్న అమ్మాయిలు సైతం వాళ్ళు ఓపిక నశించి వాడకూడని భాషలో కూడా ఈ ప్రభుత్వాన్ని విమర్శలు చేస్తూ ఉన్నారు, హెచ్చరికలు చేస్తూ ఉన్నారంటే ఏ స్థాయికి ఈ ప్రభుత్వం దిగజారిందో మనం గమనిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలే కాదు, పేద వర్గాల పట్ల గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఏవైతే ఆలోచనలు చేసి అద్భుతమైనటువంటి రీతిలో పాలన కొనసాగించిండ్రో అప్పుడున్నటువంటి గుర్తులు ఏవి కూడా ప్రజలకు ఉండకూడదు అని నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు పార్ట్ టైం రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్లలో పనిచేస్తున్నటువంటి అధికారులను, లెక్చరర్లను తీసేస్తూ ఉన్నారని చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా గతంలో సెక్రటరీగా పనిచేసినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్‌కుమార్ గారిని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇటువంటి సంఘటనలప్పుడు మనము మన పోరాట పటిమను ప్రదర్శించాలి. రేపు ఉపాధ్యాయ దినోత్సవం ఉంది. మనము ఈరోజు ఏదైతే ఈ ప్రభుత్వం చేత తొలగించబడ్డటువంటి ఉపాధ్యాయుల పక్షాన నిరసన కార్యక్రమాన్ని తీసుకుంటే బాగుంటుందని నేను భావిస్తా ఉన్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నష్టపోయినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు ఏదో రెండు వేల కుటుంబాలే కాదు ఇప్పుడు నష్టపోయింది, పది లక్షల విద్యార్థుల భవిష్యత్తు అంధాకారంగా మారేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి రేపు ఒకవేళ కనుక మళ్ళీ మేము ప్రకటించే ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయం పట్ల ప్రతి ఒక్కరూ గొంతు విప్పాల్సిందే. రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి తొలగించినటువంటి ఈ పార్ట్ టైం ఉద్యోగులను వెంటనే విధుల్లోకి తీసుకొని పిల్లల భవిష్యత్తును అంధాకారం కాకుండా చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీడియా మిత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ మధ్యకాలంలో గతంలో నాకు తెలుసు ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులను వక్రీకరించే విధంగా కొంతమంది కొన్ని ఛానల్స్, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వ్యతిరేకంగా మాట్లాడితే ఈరోజు దానికంటే పెద్ద సంఖ్యలో గత ప్రభుత్వాన్ని సమర్థిస్తూ ప్రజల డిమాండ్లను కూడా మీరు పేపర్లలో రాస్తూ ఉన్నారు, టీవీలలో టెలికాస్ట్ చేస్తూ ఉన్నారు. మీ పాత్రను ఇదే రకంగా పోషించండి. కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి గత పది సంవత్సరాల పాలన ఏ రకంగా ఉన్నదో అటువంటి పాలన మళ్ళీ తిరిగి ప్రజలకు అందించడం కోసం మనమంత సంఘటిత శక్తిని ప్రదర్శిద్దామని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఇప్పుడు మాజీ విప్ శ్రీ బాల్క సుమన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఇందాక చెప్పినటువంటి విషయం చాలా బాధాకరమైనది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే రాష్ట్రంలో ఆయన ఫస్ట్ టైం మాట్లాడి.